దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు అరవై ఐదు రెండో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ వద్దకు వచ్చెదరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. దేవుని బిడ్డలారా, మర్చిపోకూడదు. దేవుడు అన్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని. నిజముగా దేవుడు ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకిస్తాడు. ఏ బాధలో ఉన్నప్పటికీ, ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా నీ ప్రార్థనను దేవుడు ఆలకించి నీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ప్రార్థన ఆలకించువాడు కాబట్టి సర్వ శరీరులు ఆయన యొద్దకు వస్తారు. ఏ ఏ భేదము లేదు దేవుని బిడ్డలారా. ఎవ్వరు వచ్చినా కూడా దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని దేవుడు విమోచిస్తాడు, వారిని ఆదుకుంటాడు, వారిని ఉద్ధరిస్తాడు. కాబట్టి ప్రార్థన చేయండి, దేవుని సన్నిధికి రండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు మీ ప్రార్థన ఆలకించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.